హలో అండి, welcome to my channel. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ ఈ sorakaya bajji కూర. దీనికి నేను టూ తీసుకున్నాను, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. దాన్ని పీల్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి మీరు తినే స్పైస్కి తగ్గట్టుగా వేసుకోండి. టమాటో, చింతపండు, కొంచెం పసుపు. ఉప్పు ఇప్పుడు వేయట్లేదండి, ఉడకదని ఉడికాక వేస్తాను నేనైతే. తర్వాత కొంచెం వాటర్ సరిపోతాయి, హాఫ్ గ్లాసు, ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే సొరకాయలోనే మీరు కుక్ అయినప్పుడు ఎక్కువ వాటర్ వచ్చేస్తాయి. సో అందుకని ఫస్ట్లో మాడిపోకుండా కొంచెం వాటర్ సరిపోతాయి. ఒక త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వస్తే బాగా కుక్ అయిపోద్ది. నెక్స్ట్ పోపు. ఫస్ట్ వేయలేదు కాబట్టి ఉప్పు ఇప్పుడు వేసుకుంటున్నాను. ఈ ఫస్ట్ వాటర్ వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఈ వాటర్తో పాటు వెనిపితే అది సరిగ్గా మెత్తగా అవ్వదు. సో అందుకని వాటర్ సపరేట్ చేసుకొని ఆమె ఎనిపినాక ఆమెను వాటర్ పోసుకోవాలి. నెక్స్ట్ పోపులో వేసేయడమే. టేస్ట్ అది చూసుకొని, ఉప్పు అది చూసుకొని పోపులో వేసేయడమే. ఈ కర్రీ రోటీలోకి, పూరీస్లోకి, రైస్లోకి, దేంట్లోకైనా సెట్ అవుతుందండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి.